హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ బ్యాటర్కి అయితే సోక్ చేస్తున్నాను. నేను ఇడ్లీ బ్యాటర్ ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది నార్మల్ ఇడ్లీ బ్యాటర్ కాదు, జొన్నలు, జొన్న ఇడ్లీ. సో ఫస్ట్ అయితే ఈ కప్ తీసుకున్నాను. ఈ కప్కి వన్ కప్పు మినపగుళ్ళు, వన్ కప్ అండ్ జొన్నలు వన్ కప్, సేమ్ రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నా. వన్ కప్ వన్ కప్ మినపగుళ్ళు, వన్ కప్ జొన్నలు. శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ అయితే వేసి సోక్ చేసేసాను. ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ దాటి సోక్ చేస్తాను. నేను నైట్ గ్రైండ్ చేయాలి అంటే ఈవినింగ్ ఈవినింగ్ గ్రైండ్ చేయాలంటే మార్నింగ్, ఇప్పుడు ఈవినింగ్ గ్రైండ్ చేద్దామని సో మార్నింగే నేను ఇదైతే సోక్ చేస్తూ సోక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ గ్రైండ్ చేసి చూపిస్తాను.
అమ్మ, ఇది ఎక్స్పైర్డా?
ఇడ్లీ రవ్వ రవ్వ కూడా వేస్తాను జొన్న ఇడ్లీలో. సో నేను వన్ కప్ మినపగుళ్ళు, వన్ కప్ వచ్చేసి జొన్నలు అండ్ టూ కప్స్ వచ్చేసి ఇడ్లీ రవ్వ వేస్తాను. ఇది కూడా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోవచ్చు. నేను గ్రైండర్లో వేస్తాను. గ్రైండర్లో వేస్తాను కాబట్టి టూ కప్స్ అయితే ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. అదే మిక్సీలో ఆడాలి అంటే equal quantity, everything equal quantity తీసుకోవాలి. మినపగుళ్ళు, జొన్నలు, రవ్వ మూడు కలిపి each one cup one cup one cup మిక్సీలో వేస్తే.
అమ్మ, ఎక్స్పైర్డా మురుకులు?
పప్పు అయితే నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడైతే గ్రైండర్లో వేసేద్దాము. రెగ్యులర్ రెగ్యులర్ ఇడ్లీ బ్యాటర్ ఎట్లా యూస్ చేస్తామో సేమ్ అట్లానే గ్రైండ్ చేసేసాను. పిండి అయితే గ్రైండ్ అయిపోయింది. నూక అయితే నీట్గా వాష్ చేసుకుని స్క్వీజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్లోంచి పిండి కూడా బయటకు తీసేసుకున్నాను.
పిండి అయితే నూక కలిపేసి పెట్టాను. ఇది ఫెర్మెంట్ అవ్వాలి. ఫెర్మెంట్ అవ్వకపోతే మాత్రం చాలా హార్డ్గా వచ్చేస్తాయి. మాకున్న టెంపరేచర్ ప్రకారం ఫెర్మెంట్ అవ్వాలి అంటే కొంచెం హాట్గా ఉన్న ప్లేస్లో పెట్టాలి. ఇప్పుడైతే సమ్మరే కాబట్టి నేను బయట కిచెన్లో అవుట్ సైడే వదిలేస్తాను, జస్ట్ లిడ్ పెట్టేసి. లేదు వింటర్లో అయితే మాత్రం మేము ఓవెన్లో లైట్ స్విచ్ ఆన్ చేసేసి ఓవెన్లో లైట్ పెట్టేసి దాంట్లో పెట్టేస్తాం. ఇది మార్నింగ్ అయితే ఫర్మెంట్ అవుతుంది. ఫర్మెంట్ అవడానికి at least twelve to fourteen hours minimum time అయితే తీసుకుంటుంది. ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ అవర్స్, ట్వంటీ అవర్స్ కూడా పట్టచ్చు. నేను రేపు మార్నింగ్ అయితే నేను చూపిస్తాను ఇది ఎలా ఫర్మెంట్ అయిందో.
ఇడ్లీ పిండి అయితే చక్కగా ఫెర్మెంట్ అయిపోయిందండి మార్నింగ్కి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి ఫెర్మెంట్ అయింది. నాకు almost twelve to fourteen hours అయితే తీసుకుంది ఫెర్మెంట్ అవ్వడానికి. ఇట్లా ఫెర్మెంట్ అయిన బ్యాటరు ఇప్పుడు మనం రెడీ టు కుక్ అండి. మనం దీన్ని ఇడ్లీ వేసేసుకోవచ్చు, రెడీ అయిపోయినట్టే. లేదు ఫెర్మెంట్ చేయకుండా అయితే ఇడ్లీలు అయితే హార్డ్గా వచ్చేస్తాయి. సో ఇడ్లీ బ్యాటర్లోంచి కొంచెం బ్యాటర్ అయితే సపరేట్ చేసుకుని నేను ఇడ్లీకి కావాల్సిన కన్సిస్టెన్సీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకుని అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. సాల్ట్ మిక్స్ చేసేసుకుని ఇడ్లీ ప్లేట్లో అయితే స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్లో అరేంజ్ చేసేసుకున్నాను. ఈ ఇడ్లీ ప్లేట్లో నీట్గా బ్యాటర్ అంతా ఫిలప్ చేసేసుకుని ఇడ్లీ పాట్లో పెట్టేసుకుని స్టీమ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేశానండి. ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అయితే రోల్ బాయిల్ అవుతాయి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే స్టీమ్ చేసేసుకుంటే ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది పిండి అయితే ఏమీ అంటుకోకుండా ఉంటే ఇడ్లీలు రెడీగానే ఉన్నట్టు. చూడండి, ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం రవ్వ కూడా వేస్తాం కదా, సో నార్మల్ ఇడ్లీ రెగ్యులర్ ఇడ్లీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఏ మిల్లెట్తో అయినా సరే సేమ్ ఇదే ప్రాసెస్, ఇదే ప్రాసెస్తో చేస్తాను నేనైతే. రాగులు, వేరే ఊదలు అన్ని మిల్లెట్స్ యూస్ చేస్తాను. మీకు కూడా ఈ ఇడ్లీ నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. అంతే video. Bye bye. Thanks for watching. See in the next.